అమరా కోట భారత ఉపఖండం నడిబొడ్డున విశాలమైన మైదానాలు, పురాతనమైన అడవుల మధ్యలో విజయపుర రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజా హర్షవర్ధన్ యొక్క బలమైన శత్రు దుర్భేద్యమైన కోట. విజయపుర రాజ్య సిరి సంపదలకు, దాని శతాబ్దాల గొప్ప పరిపాలనకు నిదర్శనం ఆ కోట. కానీ అమరా కోట గోడల్ని దాటి లోపలికి రావటానికి ఒక భయంకరమైన విరోధి వేచి ఉన్నాడు. రాజా హర్షవర్ధన్ యొక్క దీర్ఘకాల ప్రత్యర్థి యోధరాజు మహారాజా కుంభుడు తన చిరకాల స్వప్నం అమరా కోటను సొంతం చేసుకోవడానికి యుద్ధానికి సిద్ధమై తన బలగాలను కోట చుట్టూ మోహరిస్తున్నాడు. ఈ సమాచారాన్ని అందుకున్న రాజా హర్షవర్ధన్ తన సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. రెండు బలగాల మధ్య యుద్ధం మొదలయ్యింది. ఒకరిపై ఒకరు బాణాలతో, ఫిరంగులతో ముప్పెట దాడి చేసుకుంటున్నారు. యుద్ధం భీకర రూపం దాల్చింది. ఆధిపత్య పోరులో రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు అమరా కోట గోడల లోపల కొత్త శత్రువు ఆవిర్భవించింది. అదే ఆహారపు నిల్వలు. ఒకరోజు రాజుగారికి వంటశాల నుంచి కబురొస్తుంది. మహారాజా, మరో మూడు నాలుగు రోజుల్లో మన కోట లోపల ఉన్న అన్ని ఆహారపు నిల్వలు అయిపోతాయి. మీరే ఏదో ఒక ఉపాయం చెప్పగలరు అని. అప్పుడు హర్షవర్ధనుడు, ఈ రోజు నుంచి యుద్ధం చేస్తున్న మన సైనికులకి తప్ప మిగతా వారందరికీ రోజుకి ఒక్క పూటే భోజనాన్ని ఏర్పాటు చేయండి, అంతఃపురంతో సహా అని ఆజ్ఞాపిస్తాడు. తర్వాత హర్షవర్ధనుడు తన మంత్రితో, మంత్రివర్య, ఇలా చేయటం వల్ల మరో మూడు రోజులు ఆపగలం. తర్వాత ఏమి చేయాలి అని ఆలోచించండి. బయట యోధరాజు కుంభుడు ఇలా అనుకుంటూ ఉంటాడు. యుద్ధం మొదలై చాలా రోజులు గడిచిపోయాయి. అమరాకోట లోపల ఆహారపు నిల్వలు ఖచ్చితంగా అయిపోయి ఉంటాయి. రేపో మాపో వాళ్ళంతట వాళ్ళే వచ్చి తనకి లొంగిపోతారు అని ఆనందపడుతూ ఉంటాడు. అప్పటి నుంచి ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ అమరాకోటలోని వారందరికీ ఆందోళన పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు హర్షవర్ధనుడు తన మంత్రిని తీసుకొని వంటశాల వద్దకు వెళ్తాడు. ఎటు చూసినా ఖాళీ గిన్నెలు, కొద్దిపాటి ధాన్యం గింజలు, ఒక మూల ఒక గొర్రెపిల్ల కనిపిస్తుంది. ఆ గొర్రెపిల్లను చూసిన మంత్రి, ఈ ధాన్యాన్ని ఆ గొర్రెపిల్లకు తినగలిగినంత పెట్టండి, తర్వాత ఆ గొర్రెపిల్లను కోట బయటకు వదలండి అని చెప్తాడు. హర్షవర్ధనుడు ఎందుకు ఏంటి అని ఆలోచించే పరిస్థితిలో లేడు. మంత్రిగారు చెప్పినట్టు చేయండి అని భటులకు ఆజ్ఞాపిస్తాడు. ఆ రోజు సాయంత్రం భటులు గొర్రెపిల్లకి ధాన్యాన్ని తినిపించి దాన్ని కోట బయటకు వదులుతారు. అది బయట యోధరాజు సైన్యం వంట చేసుకునే సమయం. కోటలోంచి గొర్రెపిల్ల రావటం చూసి అమాంతం గొర్రెపిల్లను పట్టుకొని వస్తారు. నిజానికి బయటనున్న యోధరాజు సైన్యానికి కూడా ఆహార నిల్వలు లేవు. చుట్టుపక్కలున్న అన్ని గ్రామాలపై దాడి చేసి ఆహారాన్ని దోచుకున్నారు. ఇప్పుడు ఆ గ్రామాలన్నీ ఖాళీ. ఈ పూట తమ రాజుగారికి గొర్రె మాంసంతో విందు చేసి పెడదాం అనుకుంటారు.
కానీ దాని పొట్ట నిండా అప్పుడే తిన్న ధాన్యం ఉండటంతో బిత్తరపోయి హుటాహుటిన రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. అప్పుడు యోధరాజు కుంభుడు ఆలోచనలో పడతాడు. నా అంచనా ఎక్కడ తప్పింది? కోట లోపల మనుషులకే కాక గొర్రెలకు కూడా పెట్టేంత ధాన్యం ఉందా? అదీగాక కోటలో ఇంకా గొర్రెలు కూడా ఉన్నాయా? ఇక ఈ యుద్ధాన్ని కొనసాగించడం అనవసరం. అమరాకోట తన సొంతం ఎప్పటికీ కాదేమో అని నిరాశపడుతూ అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. ఆ తర్వాత యోధరాజు ఎప్పుడూ విజయపుర సామ్రాజ్యం మీద దండెత్తిందే లేదు. ఎందుకంటే అంత ఆహార నిల్వలు ఆ కోటలో ఎలా ఉంచగలిగారనేది అతనికి జీవితకాలం ప్రశ్నార్థకంగానే ఉండిపోయింది. ఆ విధంగా అమరాకోట మహామంత్రి యొక్క ఉపాయం వల్ల శత్రువుల బారి నుంచి కాపాడబడింది.